గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలసాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 207వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, రమ్మని పిలువనిదే పద్యములు చదువంగ వచ్చి యతి నిందించు సమ్మతిగాక కుమతి విని ఇమ్మహి అది ఎట్లనన్నా విట్లానే వినుమి, వాణి బుద్ధి అట్లానే కనుమి. బొమ్మలాటలో దిచ్చు బొమ్మ తానొక్కటి చీపుమనియనిన ఆస్యామునర్చ దేపోక ఇట్లానే వినుమి, వాణి బుద్ధి అట్లానే కనుమి అని అంటున్నాడు. రమ్మని పిలువనిదే పద్యములు చదువంగా వచ్చి. కొంతమంది ఏం చేస్తారంటే, మనం రమ్మని పిలవకున్నా కూడా కొంతమంది మన దగ్గరికి వచ్చి ఆ పద్యాలు పాటలు పాడుకునేటప్పుడు ఆ రాగయుక్తంగా ఒకవేళ పాడినట్లయితే అవి విని మన దగ్గరికి వస్తారు. మరి వచ్చి ఏమంటారు అంటే, వాళ్ళు మరి వినేటప్పుడు ఆకర్షితులై వస్తారు. ఆ ఒక రాగానికి రాగయుక్తానికి ఆకర్షితులై వస్తారు. మరి వచ్చి ఏం చేస్తారు అంటే, ఈ యొక్క మనని అందులో ఉన్నటువంటి యొక్క అట్లా చదివినావు ఇట్లా చదివినావు, అక్కడ తప్పు పోయింది ఇక్కడ తక్కువ పోయింది అంటే దోషభావాన్ని వాళ్ళు మనకు ఎత్తి చూపెడతారు. అందులో లోపల ఉన్నటువంటి ఒక రాగస్థాయిలో మనం పాడినటువంటి పద్యాల పాటలు కానీ అందులో ఉన్నటువంటి దోషపూరితమైనటువంటివి కొన్ని అక్షరాలను మనల్ని మరి లేపి చూపెడతారు. ఇది ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పి మనకు ఆ భావము నీకు ఎట్లా ఇది నీకు అర్థమైందా అదైందా ఇదైందా అని చెప్పి కూడా మనల్ని నిందల పాలు చేస్తారు. కాబట్టి అలాంటి మరి వాళ్ళు ఎవరితో సమానులు ఇక్కడ అంటే కుమతులతో సమానం అని చెప్పినాడు కదా. మరి అలాంటి వాళ్ళు చదువంగా వచ్చి యతి నిందించున్. యతి అని అంటే ఇక్కడ ఈ యతి అనేటువంటిది మనకు మరి యతి ఆకారం అనేటువంటిది ఆకారము లేని చోట యకారము ఒకవేళ వచ్చినట్లయితే యతి అని చెప్పి మనకు ఛందస్సు ప్రకారంగా చెప్పుకుంటాము. కాబట్టి ఇక్కడ యతి అంటే సన్యాసి. కాబట్టి ఇక్కడ చదివేటువంటి వారు ఎవరు ఇక్కడ పరిపూర్ణ భావాజ్ఞులు అనేటువంటి వాళ్ళు యతితో సమానము. ఆడ యతులు అంటే యతి అంటే ఎవరు ఇక్కడ అంటే సన్యాసులు. కాబట్టి ఈ సన్యాసి లేక సర్వసంగ పరిత్యాగి అయినటువంటి వారు పరిపూర్ణ భావజ్ఞులు ఇక్కడ. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మరి ఇతరులు సన్యాసులు అంటే వాళ్ళు సన్యాసులు కారు. ఎందుకంటే సన్యాసి అంటే ఏమన్నారు ఇక్కడ అంటే సర్వమును సన్యసించినటువంటి వాడు సన్యాసి. అనువృత్తి అన్ని అంటే గృహస్థ ధర్మములో ఉండి సకల వ్యవహారములు చేసి సంసారములో ఉండి ఆ సంసారములో ఉన్నటువంటి భావముల దాని యందు అనురుక్తి కలిగి మరి అన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే గురుమూర్తి ఏమన్నాడు అని అంటే, నాయనా నీవు గృహస్థ ధర్మాన్ని పాటించు. ఈ గృహస్థ ధర్మములో ఉండి భర్తకు భార్యకు భర్తగా, కొడుకులకు తండ్రిగా, బిడ్డలకు తండ్రిగా, కోడళ్ళకు మామగా, మనవలకు తాతగా, మరి బంధువులకు బంధువుగా, మరి సంఘములో సంఘ వ్యక్తిగా అన్ని సకల వ్యవహారములు చేయి. కాబట్టి సకల వ్యవహారములు చేసి ఎట్లా ఉండు అంటే అది అంటకుంటా ఉండు దీనిని కూడా. కాబట్టి అంటి అంటని యొక్క లక్షణముతో వ్యవహారము చేయమని చెప్పి మనకు గురుమూర్తి చెప్పినాడు కదా. ఎలా అంటే ఇప్పుడు కుమ్మరి పురుగు ఉంది. ఆ కుమ్మరి పురుగు బురదలోనే పుట్టింది, బురదలోనే సంసారం చేస్తుంది, బురదలోనే పిల్లలను కంటుంది. మరి ఆ బురద నుంచి బయటికి రాగా ఆ బురద దాన్ని ఏమన్నా అంటుతుందా అంటే అది అంటదు. కాబట్టి దాన్ని ఏమన్నారు ఇక్కడ అంటే ఆ యొక్క స్పర్శ, బురద అనేటువంటి స్పర్శ ఆ యొక్క ఆ తుమ్మి ఆ యొక్క కుమ్మరి పురుగుని అంటుతుందా అంటే అంటదు. అది స్వచ్ఛంగా బయటికి వస్తుంది కదా. అందుకొరకు ఏమన్నారంటే దాన్ని అస్పర్శ యోగము అని అన్నారు. అంటే ఆ స్పర్శలో అది ఉన్నా, బురదలో ఉన్నా, బురదలో సంసారం చేసినా, బురదలో పిల్లల కన్నా, బురదలో వ్యవహారం చేసి బురద నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ బురద అంటకుండా వస్తుంది. కాబట్టి అలాంటి అస్పర్శ యోగ పద్ధతిలో ఉంటారు. వీళ్ళే నిజమైనటువంటి సన్యాసులు. ఎవరు వారు అంటే వారే పరిపూర్ణ భావాజ్ఞులు, అచల పూర్ణ పరిపూర్ణ సాంప్రదాయకులు. ఎలా ఉంటారు అంటే గృహస్థ ధర్మములో ఉండి అంటి అంటక అన్ని వ్యవహారములు చేస్తారు. కాబట్టి అంటి అంటని యొక్క అది గురుకృప అనుగ్రహము కలగజేసుకొని గురు కృపకు పాత్రులైనారు. కాబట్టి అలాంటి ఆ పాత్రుల్లో అయినటువంటి వాళ్ళు దేనిని కూడా అంటక ఉంటారు. ఇప్పుడు మనము ఎక్కడ ఉన్నాము? గృహస్థ ధర్మము అంటే ఇంట్లోనే కదా ఉన్నది, ఇంటిలోనే ఉన్నాము కదా. ఆ ఇల్లు మనకు అంటుకుంటుందా అంటే అంటుకోదు. ఆ ఇంట్లోనే మనం తిరుగుతున్నాము కదా, ఆ ఇల్లు మనకేమైనా అంటుకుంటుందా అంటే అంటుకోదు. కాబట్టి అలాంటి లక్షణముతో ఉంటారు. వీళ్ళే నిజమైనటువంటి యొక్క సన్యాసులు. కాబట్టి అలాంటి సన్యాసులను చూస్తే వాళ్ళు ఈ సమ్మతిస్తారా? ఎవరు ఈ కుమతులు అనేటువంటి వాళ్ళు సమ్మతిస్తారంటే సమ్మతించరు అని చెప్తున్నాడు ఇక్కడ. అందుకొరకే రమ్మని పిలువనిదే పద్యములు చదువంగ వచ్చి యతి నిందుంచున్ సమ్మతిగాక కుమతి విని ఇమ్మహి అది ఎట్లనన్నా ఇట్లానే వినుమి వాణి బుద్ధి అట్లానే కనుమి. కాబట్టి వీళ్ళు ఈ కుమతులు అనేటువంటి వాళ్ళు, కుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యతి అనేటువంటి ఈ గృహస్థ ధర్మములో ఉండి సన్యాసతత్వముగా ఉన్నటువంటి వారిని నువ్వు సన్యాసివా, నీవు తింటానవు అంటే దీనికి మనకు గురువుగారు ఒక కథ కూడా చెప్పేది. ఎందుకంటే నిత్య ఉపవాసి, మరి ఇక్కడ సదా బ్రహ్మచారి, నిత్య ఉపవాసి అనేటువంటి ఒక కథ కూడా చెప్పేది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ మరి నిత్య ఉపవాసిగా ఉంటాడు, సదా బ్రహ్మచారిగా ఉంటాడు. కాబట్టి ఆ సదా బ్రహ్మచారి నిత్య ఉపవాసి అనేటువంటి వాళ్ళే ఇక్కడ నిజమైనటువంటి సన్యాసులు. కాబట్టి వీడేమనుకుంటాడు అంటే వీడు మన లెక్కనే తిరుగుతున్నాడు, మన లెక్కనే ఉన్నాడు, మన లెక్కనే పనికి వస్తున్నాడు, రోజు 100 రోజుల పనికి వస్తున్నాడు, దా పనికి వస్తున్నాడు, ఈ పనికి వస్తున్నాడు, వీడు మళ్ళీ అంటకుండా ఉన్న సన్యాసి అంటున్నాడు. కాబట్టి వీడు సన్యాసిగా అసలు మోసం చేసేటువంటి సన్యాసి ఇతడు. మరి తింటలేడు అంటే తింటున్నాడు, మన లెక్కనే తింటున్నాడు, మన లెక్కనే నీళ్లు తాగుతున్నాడు, మన లెక్కనే అన్ని పనులు చేస్తున్నాడు, మన లెక్కనే సంఘంలో ఉంటున్నాడు, మళ్ళీ అన్ని పనులు చేస్తున్నాడు ఇతడు. మరి ఇతడు ఎట్లా సుజనులు వీళ్ళు మరి అంటని లక్షణముతో ఉంటాడన్నటువంటి ఒక భావములో వీళ్ళు పరిపూర్ణ బోధనట, వీళ్ళు అచల బోధనట. కాబట్టి వీళ్ళు మళ్ళీ అందరి లోపల ఉంటారు, అన్ని పనులు చేస్తారు, అన్ని రకాల ఉంటారు, మళ్ళీ అంటి అంటము అని చెప్పి మళ్ళీ అంటారు అని చెప్పి వాడు నిందల పాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, సమ్మతిగాక కుమతి విని ఇమ్మహి అది ఎట్లనన్నా ఇట్లానే వినుమి వాని బుద్ధి అట్లానే కనుమి. కాబట్టి మన నడక వారికి సరిపోదు. ఎవరికి? కుమతులైనటువంటి కుజనులకు. కాబట్టి ఇమ్మహి ఈ ప్రపంచములో వారే కదా ఎక్కువ ఉన్నది, కాబట్టి నాయన వారి బుద్ధి అలాంటిదే. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ మరి? ఇమ్మహి అది ఎట్లనన్నా ఇట్లనే వినుము, వాని బుద్ధి అట్లనే కనుమి. కాబట్టి వాని బుద్ధి అలాంటిది. ఎవరి బుద్ధి? కుజనులైనటువంటి కుమతులైనటువంటి వారి బుద్ధి ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి వారి స్వభావము అది మరి పుర్రెలో వచ్చినటువంటిది, అది పుడకల్లో పెట్టి కాలబెట్టినా కూడా పోదు. కాబట్టి నాయన వాని బుద్ధి అసుంటిది, కాబట్టి వాని స్వభావమే అసుంటిది. కాబట్టి అలాంటి వారితో సావాసము చేయకు అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకో కుమారు ఏం చెప్తున్నాడు అంటే, బొమ్మలాటలో దిచ్చు బొమ్మ తానొకటి చీ పొమ్మని నీనా హాస్యమునర్చదే పోక ఇట్లానే వినుమి వాణి బుద్ధి అట్లానే కనుమి అని అంటున్నాడు. అంటే ఈ బొమ్మలాటలు అనేటువంటివి, తోలు బొమ్మలాటలు అనేటువంటివి ఉండేటువంటివి ఆ చిన్న కాలంలో కూడా చూసినాం మేము. తోలుబొమ్మలు అనేటువంటివి అంటే వాళ్ళు చార్తకాలు అనేటువంటి వాళ్ళు ఒక స్టేజ్ మీద వాటికి దారాలు కట్టి ఆ పద సాటుకుండి వాటిని ఎగిరిచ్చేది. మరి అందులో హాస్యమైనటువంటి బొమ్మ వచ్చి ఈ రాజు రాణి ఈ పాత్రలు వస్తాయి కదా, ఆ పాత్రలో ఈ హాస్యమైనటువంటి బొమ్మ వచ్చి అది హాస్యం చేసేటటువంటి ఆ కథలో ఆ కథను కూడా పక్కకు పెట్టి ఆ రాజుని ఈ యొక్క రాణిని కూడా మరి హాస్యమైనటువంటి మాటలతో ముంచివేసేటువంటి. అయితే మనం చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క యక్షగానము అనేటువంటివి ఉన్నాయి కదా, ఈ చిందులు అనేటువంటి వాళ్ళు యక్షగానం ఆడతారు కదా, ఆ యక్షగానం అనేటువంటి వీధి నాటకాలలో కూడా ఒక పాత్ర ఉంటుంది, అది మొదలే వస్తుంది. వాడు ఎవడు అంటే ఇక్కడ బందరి మియా సాహెబు అంటారు, బుడ్డరకాం అంటాడు, ఇంకా మంత్రి అని కూడా పిలుస్తారు అతడు. ఎందుకంటే వాడి ఏ వేషము కూడా అది హాస్యంగానే ఉంటుంది. కాబట్టి ఆ హాస్యమైనటువంటి వాడు వేషగాడు ఎప్పుడు ఉంటాడు, మొదటి నుంచి తుది ఎల్ల వరకు ఉంటాడు వాడు. కాబట్టి అతడు ఏం చేస్తాడు మరి అంటే ఆ రాణి పాత్ర కానీ రాజు పాత్రలు కానీ వాడు యొక్క మరి పూర్వాంతర వివరాలు, మీ యొక్క రాజ్యము, పట్టణము, పేరు, నామము అని చెప్పి మళ్ళీ ఏం చేస్తాడంటే కొన్ని హాస్యమైనటువంటి పదజాలముతో వాడు హాస్యంగా మాట్లాడతాడు. మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు కూడా వాని హాస్యమునకు నవ్వుతారు. కాబట్టి నవ్వేటట్టు చేస్తాడు. కాబట్టి రాణిని కూడా నవ్వేటట్టు చేస్తాడు, రాజును కూడా నవ్వేటట్టు చేస్తాడు. అరే చీ పో ఇక్కడి నుంచి పోరా అని వాళ్ళు అంటే కూడా వాడు పోడు. పోక ఇంకమైనటువంటి వాని ఇష్టమైనటువంటి హాస్య పదజాలముతో వాడు మాట్లాడుతుంటాడు. కాబట్టి అలాంటి చీకొట్టినా కూడా వాడు మాట్లాడుతూనే ఉంటాడు. కాబట్టి అతన్ని దేంతో పోలుస్తున్నాడు ఇక్కడ అంటే కుమతినితో పోలుస్తున్నాడు.
ఈ యొక్క హాస్యనటుడు అనేటువంటి వాడు, ఈ హాస్యనటులు కూడా సినిమాల్లో కూడా ఉన్నారు కదా, ఈ బాబు మోహన్ కానీ బ్రహ్మానందం కానీ ఇంకా ఇలాంటి వాళ్ళ హాస్య నటులు మనకు అంటే వాళ్ళు నవ్విస్తారు, ప్రేక్షకులను నవ్విస్తారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా నవ్విస్తారు. కాబట్టి ఎలాంటి నవ్వుల పాలు చేసేటువంటి వాడే ఇక్కడ కుమతితో సమానం అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువు ఈ యొక్క హాస్యం అనేటువంటి నటుణ్ణి, ఈ హాస్యమైనటువంటి ఏ పాత్ర అయితే ఉన్నదో అది కుమతితో పోలిస్తే చెప్తున్నాడు. కాబట్టి అలాంటి హాస్యమైనటువంటి వాడు మరి అక్కడ చీ పొమ్మన కూడా వాడు మనల్ని ఆ నవ్వుల పాలు చేస్తాడు. ఆ రాజును నవ్విస్తాడు, రాణిని నవ్విస్తాడు, ప్రేక్షకులను కూడా నవ్విస్తాడు. కాబట్టి నవ్వుల పాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి నాయన వారితో సావాసం చేయకు అని చెప్పి మనకు హితోపదేశము ద్వారా, ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు హితోపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.